స్వామి ఏ శరణమయ్యప్ప, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇప్పుడు మనం ఉన్నది శ్రీశైల పర్వతంలో ఎత్తైన పర్వతం. అంటే ఎత్తైన పర్వతం అంటే ఇక్కడ ఉమామహేశ్వరం లోపట చాలా పెద్దైన కొండ. ఆ ఉమామహేశ్వరం నుంచి ఇక్కడ పాదయాత్ర శివయ్య దగ్గర డైరెక్ట్ పాదయాత్ర చేసుకోవడానికి చాలా మంది ఇట్నే భక్తులందరూ మాలలు వేసుకున్న వాళ్ళందరూ ఇట్నే నడుచుకుంటూ వచ్చేవారు. మనకి ఏంటంటే మెయిన్ పాయింట్ వచ్చేసి ఈ శ్రీశైలం లోపల మేము నేను సెకండ్ టైము అంటే ఉమామహేశ్వరం శ్రీశైలం చాలా వంద సార్లు పోయినా కానీ ఇక్కడ మాత్రము మూలికలు మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు చెప్పే కామెంట్ సెక్షన్లో కాబట్టి మీ రోగాల బట్టి మీరు చెప్పే వశీకరణం బట్టి చాలా మూలికలు ఉన్నాయి. ఈ దట్టమైన అడవి ఎట్లుందంటే ఇది మొత్తం చాలా దట్టమైన అడవి. ఇప్పుడు ఈ టైంలో మాత్రం ఏం రావు కానీ జర సల్లబూట మాత్రం రావద్దంటారు. ఎందుకంటే పులులు గుడ్డెలుగులు మాత్రం ఉన్నాయి. కాకపోతే ఆ వాటి భయం వాటికే, మన భయం మనకి. ఎంతకైనా జర జాగ్రత్త వహించాలి. ఇక్కడ ఉండేటి మూలికలు ఏంటంటే చాలా మాటకు మనకు అడిగింది వశీకరణం గురించి, భార్యాభర్తల సమస్య గురించి, ఎక్కువ శాతం kidney kidney failure, liver failure, blood cancer, మన నేత్రవాది అంటే పరిప మన పార్శ్వపు నొప్పి అంటారు, పార్శ్వపు నొప్పి కానీ రకరకాల ఎన్ని రోగాలు ఉన్నా కూడా, వంద రోగాలు కాదు కోట్ల రోగాలు ఉన్నా మన శరీరం ఎన్ని రోగాలు ఉన్నా నయం చేసేది ఇక్కడ శ్రీశైలంలో కాదు ఎక్కడైనా దొరుకుతాయి. కానీ శ్రీశైలంలోనే ఎందుకంటే చాలా పవిత్రమైనది. శ్రీశైలం గురించి చెప్పుకోవాలంటే మనకు టైము సందర్భం ఇంకా చాలా ఒక జన్మ కావాలనిపిస్తుంది నాకే. ఎందుకంటే నాకు తెలిసింది ఒక ముప్పై వేలు నలభై వేల చెట్టు తెలుసు. అందుకే అంతకంటే అంతకంటే రెట్టింపు ఉన్నాయి. అవి తెలుసుకోవాలనేది నాకు చాలా ఇంకా ఇంట్రెస్ట్ ఉన్నది. ఒకటి గురించి వస్తే ఇంకోటి దొరుకుతుంది దేవుని దయ వల్ల. ఇప్పుడు మీరు ఒకే ఒక చెట్టు గురించి మీరు అడిగితే నాకు రెండు చెట్లు దొరుకుతున్నాయి. అట్లా ప్రతి ఒక్కటి ఈ అడవి లోపల ఉన్నాయి, ఏది లేదని కాదు. కాకపోతే మీరు అడిగేటివి కూడా పనికొచ్చేటివి అడగండి. రోగాలకు అడగండి, ధనాకర్షణకు, జనాకర్షణకు, భార్యాభర్తలు మంచిగా ఉండడానికి, మన సంసారం మంచిగా ఉండడానికి, తల్లి కొడుకులు పంచాలు లేకుండా, అత్తమామలు పంచాలు లేకుండా సంసారం మంచిగా ఉండడానికి వీటికి అడగండి. అంతేగాని నిమ్మకాయలు లేపుతావా, ఇది లేపుతావా, రా రా దానివల్ల మీకు ఉపయోగాలు ఏమి లేవు. మంచితనంగా తీసుకుంటే ఉన్నాయి, గ్యారెడ్ విద్యలు ఉన్నాయి. నేను చెట్టు నోట్లో పెట్టుకుని నవ్వులి కంకరాయి నవ్వులు బూడిదలకి వేయచ్చు. అలాంటి విద్యలు మన దగ్గర ఎన్నో ఉన్నాయి. కానీ పనికొచ్చేటి కావాలి, మన ఆరోగ్యాలు కాపాడేటి కావాలి, మన బ్రతకనికి ఉండడానికి, మన బ్రతుకున్నంత కాలం కొన్ని మంచి చెడ్డ అనేది తెలుసుకోవడానికి అడగండి. దాని పక్కన గుర్తుకొస్తాయి. ఇలా వనమూలికలు చాలా మాటకు ఎన్ని ఉన్నాయంటే మొత్తం దట్టమైన అడవి. స్వామి స్వామి శరణం, స్వామి శరణం. ఇదేమో రణమోహిని చెట్టు, ఇది మీకు తెలుసుగా ఆల్రెడీ. స్వామి శరణం పాలపింద చూడు, ఇది రణమోహిని చెట్టు, మీకు ఆల్రెడీ చూపించినాయి. స్వామి శరణం. దా మామూలు లేదు స్వామి.
ఇక్కడ శ్రీశైల కొండ పర్వతం స్వామి. ఈ చుట్టూ శ్రీశైలం కొండ పర్వతంలో ఎత్తైన పర్వతం ఇది. ఇక్కడ నుంచి చాలా మంది సాములు యోగులు చాలా మంది పోతారంట. మనకు ఇక్కడ చూసుకోవాలంటే చాలా మంది వస్తారు స్వామి. ఇది మొత్తం శ్రీశైలం అడవి. అటు చూపి స్వామి. ఇంతకుముందు చూసిన ముళ్ళమోద ముళ్ళమోద చెట్టు ఎన్నో ఉంది. ఇలా ముళ్ళ మోదుగ చెట్టు అనేది ఉంటుంది స్వామి. ముళ్ళ మోదుగ చెట్టు అనేది నేను లోపలంగా చూసిన, కాకపోతే జనాలు ఉన్నారు చూపిస్తా. ఈ ముళ్ళ మోదుగ చెట్టు మన దగ్గర దొరకడం అంత ఈజీ కాదు. మోదుగ చెట్లు ఐదు రకాలు ఉంటాయి. మన సంతానం మన సంతానం గురించి ఇదివరకు మగతనం గురించి కూడా మోదుగ చెట్టు చూపించిన. ముళ్ళ మోదుగ అంటే పులిగోరు చెట్టుకున్నట్టు ముళ్ళ ముళ్ళకి ఇట్లా చెట్టు ఉంటుంది. అది చాలా పవర్ఫుల్. ఆ ముళ్ళ మోదుగ వల్ల కొన్ని దండి రోగాలు, మళ్ళా ఈ మధ్యకాలంలో చాలామంది మొగతనం వల్ల బాధపడ్డవారు, కొన్ని క్యాన్సర్ వ్యాధులు వ్యాధులు ఎలాంటివి కానీ తగ్గించే ముళ్ళ మోదుగ చెట్టు మీకు అది చూపిస్తా. చాలా మోస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్. అది చూపిస్తా. కొద్దిగా మంది ఉన్నారు అయినా చూపిస్తారండి. జై శ్రీరామ్. జై. ఇక్కడ పాదయాత్ర చేస్తారు స్వామి ఇంత జంగల్లా. స్వామి శరణం. ఈ ముళ్ళ మోదుగ చెట్టు అనేది ఈ బండలల్లా రక్త పింజర్లు చిన్న చిన్న పాములు అయితే అవుపడుతున్నాయి. కానీ స్వామి శరణం. ముళ్ళ మోదుగ చెట్టు అనేది మీకు స్క్రీన్లో మీ స్క్రీన్ మీద పెడతాను, దగ్గర పెడతాను. ఎందుకంటే మొత్తం ముళ్ళున్నాయి స్వామి, అలా వీడియో తీయరాదు, చెప్పులు వేసుకొని పోరాదు. ఆ ముళ్ళ మోదుగ చెట్టు వల్ల ఇంకో ముళ్ళ మోదుగ చెట్టు ఒకటి మీకు కావాల్సిన క్యాన్సర్ వ్యాధికి కానీ మీరు అడిగిన కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్క చెట్లు మనం తెచ్చుకోవడానికి వచ్చినాము. ఇక్కడ పుణ్యక్షేత్రంలో చెట్టు అనేది కొన్ని చూపియొచ్చు, కొన్ని చూపియరాదు స్వామి. ఎట్లా అంటే కొన్ని దానికి నిష్ట నియమాలు ఉంటాయి, పూజ విధానం కూడా అన్ని చూపియరాదు, కొన్నిటికి చూపియొచ్చు. కానీ ప్రతి దానికి చూపించడానికే నేను భగవంతుని వేడుకుంటా, ప్రతి ఒక్కటి చూపిస్తా. ఎందుకంటే నా ఒక్కరికి తెలియద్దు, నా ఛానల్ చూసిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కటి నా ఒక్కరితోటే విద్య అంతం కావద్దు, ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ప్రతి ఒక్క చెట్టు చూపిస్తున్న దాని ప్రకారంగా చెట్టును కూడా క్లియర్ చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, దాని ప్రకారంగా చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క చెట్టు కాదు, మన పూజ విధానం బట్టి మాత్రం వీడియో చేయరాదు. దాన్ని ఎట్లా చేసుకోవాలి, ఏ విధంగా అనేది చెప్తా, దాన్ని మాత్రం రండి చూపిస్తా. ఎన్ని వనమూలు ఎక్కడెక్కడ ఏమి వనమూలికలు ఉన్నాయి, దేనికి సంబంధించిన ప్రతి ఒక్కరికి చెప్తా. చూడండి, మనకు కనిపించిన ప్రతి ఒక్కరు చెప్తా.
ఈ రూటేనా సార్ మనం వచ్చి మళ్ళీ మొదలు చెట్టుకు? స్వామి శరణమయ్యప్ప స్వామి శరణం. రైట్ వచ్చి అనుకుంటా. ఎన్నిసార్లు చూసినా మనకే కన్ఫ్యూజ్ అవుతుంది స్వామి. అంటే అడవి తల్లి ఎప్పుడైతే మనకు ఏమైనా అవసరం వచ్చే చెట్టు అయితేనేమో ఎదురుగానే కనబడుతుంది, మనకు అక్కర వచ్చినప్పుడు చూద్దామని లేకపోవడం అది ఎక్కడ మాయమైతే తెలియదు. అదే మరి ఇది భగవంతుని దగ్గర మా నీళ్ళ ఉత్తప్పుడు గరక వరద పడుతుంది, ఉత్తరేణి కనబడుతుంది, ప్రతి ఒక్కరు పడుతుంది. ఎవరికైనా తేలు కడిచి తేలు చెట్టు పెడదామంటే ఆ తేలు చెట్టు టైంకి కనబడుతుంది, ఉత్తప్పుడు మాత్రం మస్తు కనబడుతుంది. నాకు నాయన కన్ఫ్యూజ్ అవుతున్నా, ఆ రూట్లో వచ్చినా ఈ రూట్లో వచ్చినా అనేది. స్వామి ఇది ఆరే మార్క్, ఇట్లా మనం ఈ రూట్ వచ్చినాం. ఆరో మార్క్ అంటే సేటు బాగానే గుర్తుపెట్టుకో స్వామి. అది నేను వచ్చినాం స్వామి. కన్ఫ్యూజ్ కాకుండా ఇట్లా ఆరో మార్కు రాసేది అనమాట. ఈ దట్టమైన అడవి, ఈ అడవి లోపల మాలలు వేసిన వాళ్ళు, పాదయాత్ర చేసిన వాళ్ళు డైరెక్ట్ ఈ రూట్లోకి వెళ్ళి ఇట్లా ఒక్కొక్కటి ఆరో మార్కు తోటి పోతారు స్వామి, కన్ఫ్యూజ్ అవుతుంటారు. కానీ ఉట్టప్పుడు పుల్లు, సింహాలు, గుడ్డేలు చాలా వరకు వస్తాయి. కానీ ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ శ్రీశైలం అడవులు ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. ఏది ఉండద్ది అని ఎట్లా పడితే తిరుగుతూ నడవది. చాలా మోస్ట్ పవర్ఫుల్. మీకు కావాల్సిన అన్ని మొత్తం సెకండ్ వీడియోలో, ఫస్ట్ వీడియో సెకండ్ వీడియోలో మూలికలు ఎట్లా తయారు చేసుకోవాలి, ఏ మూలిక ఎట్లా తయారు చేసుకోవాలి, ఏది ఏ విధంగా చేసుకోవాలి అనేది క్లియర్గా, మందులు ఎట్లా చేసుకోవాలి, మన ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా ఏ చెట్టు ఏది పని చేస్తుంది అనేది మీకు క్లియర్ ఒక దగ్గర కూర్చొని నేను ప్లేట్ సెట్ చేసుకొని అన్ని చెట్లు చూపించుకుంటా మీకు ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తా. అందుబాటులో మీరు దొరికితే తీసుకోండి. దానికి సంబంధించిన మీకు కావాలనుకుంటే నేను ఇస్తా. అది ఏంటంటే ఒక్కొక్క చెట్టు గురించి తెలుసుకోవాలంటే దాని పూజ విధానం బట్టి తీసుకోవాలి. ఆ పూజ విధానం అయిపోయిన తర్వాత ఎట్లా చేసుకోవాలి, ఏం సంగతి అనేది మీకు క్లియర్ ఒక పక్క పెట్టి అన్ని మందులు ఎట్లా తయారైన సెకండ్ వీడియోలో పెడతా. ఆ సెకండ్ వీడియో మరవకుండా మీరు తీసుకోండి. ఇగో ఇట్లా దట్టమైన అడవి మీకు ఎందుకు చూస్తుందంటే శ్రీశైలంలో ఇంత పవిత్రమైన అడవిలో ఇట్లా ఉంటుంది అన్నమాట. మనకు తెలియదంటే ఏది ఉండదు, తెలుసుకోవాలి. ఎందుకంటే శ్రీశైలం దొరికినట్టు నాకు తెలిసి మాత్రం అన్ని అడవుల్లో దొరుకుతాయి స్వామి. అట్లాంటి ఇంటర్ మన అంతకంటే పెద్ద పెద్ద శబరిమల అడవి ఉన్నది. కానీ నాకు ఈ శ్రీశైలం ఎక్కువ అలవాటు అయిపోయింది కాబట్టి మనం ఎక్కువ నాకు శ్రీశైలం అంటే ప్రాణం అనుకో. ఎందుకంటే ఎక్కువ ఇక్కడే తీసుకుపోతా ప్రతి ఒక్కటి వీడియోకైనా తీసుకుపోవడానికైనా మందులకైనా మార్కులకైనా. ఇది దట్టమైన అడవి స్వామి. ఇగో ఈ చుట్టుపక్కల ఇవి చిన్న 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 మూలికలే మనకు మందులకు వాటికి సమయం అక్కర వస్తాయి అనమాట. నేను సెకండ్ వీడియోలో ప్రతి ఒక్కటి ఏ చెట్టు ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా తయారు చేసుకోవాలి, దాని విధి విధానం అనేది, ఆ చెట్టుకి ఎట్లా పూజ చేసుకోవాలి, ఆ చెట్టు ఎట్లా తీసుకోవాలి, అది ఏ ముహూర్తాన్ని తీసుకోవాలి, ఏ నక్షత్రంలో తీసుకోవాలి, ఏ విధంగా పాటింపు ఉండాలి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి అని క్లియర్గా అనేది నీకు అర్థమైతేనే దాన్ని బట్టి చెట్టు తీసుకుంటే నీకు ఫలితం ఉంటుంది, ఇచ్చిన వాళ్ళకు ఫలితం ఉంటుంది, నీ దిక్కులు ఎవరికైనా ఇచ్చినా కూడా దాని ఫలితం ఉండాలి. చెట్టు ఎప్పుడైనా కూడా అది ఒక పవిత్రమైనది, దానికి కూడా ప్రాణం ఉంటుంది. ఒక చెట్టు వీకినప్పుడు ఇంకో చెట్టుకు నీళ్ళు వేయాలి. ఎప్పుడైనా చెట్టు వీక్కుని ఎప్పుడైనా రావద్దు. చెట్లకు ఒక చెట్టుకు పీకినప్పుడు చెట్ల నీళ్ళు వేయాలి. చెట్టు కూడా మొత్తం మొదలకెళ్ళి ఎప్పుడు వీకొద్దు, కొద్దిగా ఏరుతో సహా కొద్దిగా కొమ్ము ఉండాలి, దాని ప్రకారం చేసుకోవాలి. ఇవన్నీ దట్టమైన అడవిలో కాబట్టి మీకు సెకండ్ వీడియోలో Srisailam Yadav Ayurvedic అని యూట్యూబ్ ఛానల్ సెకండ్ వీడియో పెడతా. సెకండ్ వీడియోలో పూర్తి వీడియోలు ఎట్లా మందులు తయారు చేసుకోవాలి ఏ విధంగా చెప్తా. నా ఛానల్ మొట్టమొదటి ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి ఉపయోగపడేది. మీకు ఎటువంటి ఏ మూలికలు కావాలన్నా కూడా ప్రకృతి మన ప్రతి ఒక్కటి ప్రసాదించింది కాబట్టి ఏది వదులుకోవద్దు, అడ్డమైన మందులు మింగొద్దు, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవద్దు, పానం మీదకి తెచ్చుకోవద్దు. ప్రకృతి మనకు అన్ని ప్రసాదించింది, భగవంతుడు కలిపిండు. ఇప్పుడు ఏదో రూపంలో మనకు నాకు ఒక అప్పచెప్పిండు. నేను ఈ వీడియోలు చేయడం వల్ల మీరు నాకు సహకరించిర్రు, అన్ని విధాలుగా సబ్స్క్రైబ్ చేసిర్రు, లైక్ చేసిర్రు, షేర్ చేసిర్రు, నన్ను ఎంతగానో అభిమానిస్తున్నారు. నేను కూడా అనుకోవాలి, అన్నీ నాకు తెలిసినవి నేను ఎందుకు దాచుకోవాలి, విద్య దాచుకుంటే ఏం రాదు, ప్రతి మందికి ఉపయోగపడాలన్నట్టు నాకు మనసులో కలిగించింది అయ్యప్ప దయ వల్ల, అమ్మవారి దయ వల్ల, శివయ్య దయ వల్ల. వాళ్ళ దయ నాకు ఉన్నది కాబట్టి ఆ దయతోటి కొంతమందికి చెప్పినా కొంతమంది బాగుపడ్డారు, మంచితనంగా చేసుకుర్రు, బాగుపడ్డారు. సంతానంగా వారు సంతానమైంది, ధనాభివృద్ధి అయింది, వ్యాపారాలు మంచిగా అయినాయి. ఎందుకంటే నేను చెప్పుకుంటలేను స్వామి, వాళ్ళు మా ఇంటికి వచ్చి చెప్పారు, స్వామి మీరు చెప్పిన రెమెడీలు నాకు మంచిగా పనిచేసినాయి అని చెప్పారు. నాకు ఆడికే సంతోషం. అందుకే ప్రతి ఒక్కరు మీకు చెప్తా, చేసుకోండి. జై శ్రీరామ, జై హనుమాన్, స్వామి శరణమయ్యప్ప.